ఉన్న మాస్టర్స్ అందరికీ, ఇక్కడ ఉన్న మాస్టర్స్ అందరికీ నా ఆత్మీయ ప్రణామాలు. ఈ ప్లాట్ఫామ్ ఇచ్చి ఇక్కడ కూర్చొని ఈ క్లాస్ చెప్పడానికి ఈ అవకాశం ఇచ్చిన సద్గురు భ్రమరాంబిక గ్రూప్ మాస్టర్స్కి నా ఆత్మ ప్రణామాలు. అలాగే మన సద్గురు అయిన భీమినేని వంశీకరణ్ సార్కి నా పాదాభివందనాలు. ఈరోజు మన జీవన సాఫల్యానికి సప్త కిరణాలు అనే ఈ టాపిక్ వంశీకరణ్ సార్ యొక్క ఆడియోస్ నుంచి వీడియోస్ నుంచి తీసుకున్నది. ఆడియోస్ వీడియోస్ నుంచి నాకు తెలిసినంత వరకు, నాకు అర్థమైనంత వరకు, నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను మాస్టర్స్. ఇది టాల్కమ్ సెరడిస్ అనే ఆయన రాసిన సబ్జెక్ట్. ఇది సార్ తీసుకుని మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయనకు కూడా ఇంకొకసారి నా వినమ్రపూర్వక నమస్కారాలు. ఈ జీవన సాఫల్యానికి 7 కిరణాలు ఏంటో చూద్దాము. అసలు మానవ మనుగడ మారాలి అన్నప్పుడు మానవుడు మాధవుడి అవ్వాలి, మానవుడే మాధవుడు అవ్వాలి అంటే మన జీవితాలు అద్భుతంగా మారాలి అంటే కూడా ఈ 7 కిరణాల్ని ఏంటో చూస్తాం. అసలు ఎట్లా అలవాటు చేసుకుందాము, వీటిని ఎలా మనలోకి ఇంకించుకుందాము. ఎందుకంటే మనం చాలాసార్లు వింటా ఉంటాము, వదిలేస్తూ ఉంటాము. కానీ వీటిని ఎలా కంప్లీట్గా మనలోకి అలవాటు చేసుకోవాలి దానికోసం ఇది ఒక 7 రూల్స్ చెప్పారు. మనం యూనివర్స్లో చూస్తాం కదా, మనం వర్షం పడ్డప్పుడు అప్పుడు మనం చూస్తాం కదా, కామన్ విల్లు, అదే ఇంద్రధనుసు అంటాము, హరివిల్లు అంటాము. ఇది ఎట్లా వస్తుంది? యూనివర్స్లో ఉండేది ఒకటే లైట్, వైట్ లైట్. ఆ వైట్ లైట్ లోంచి ఈ రకరకాలుగా 7 కిరణాలుగా మారుతుంది. దాన్ని చూసి పశువులు, పక్షులు, మనుషులు అందరూ ఆనందపడతారు దాని యొక్క అందాన్ని చూసి. అంతా అత్యద్భుతమైన హరివిల్లు అన్నమాట. మరి ఈ ఇంద్రధనుసులోని 7 కిరణాలు, 7 రంగులు ఏంటి? ఒకే కిరణం నుంచి కదా వచ్చేది. అలాగే మనిషిలోను కూడా ఈ 7 గుణాలు పరమాత్మ నుంచే వస్తాయి. మనం ఎట్లా మన లోపలికి వీటిని ఇంకించుకోవాలి అని, ఎట్లా ఈ వైట్ లైట్ ఏం చేస్తుంది? ఒకటే వైట్ లైట్ అని చెప్పుకున్నాం కదా, వైట్ లైట్ ఏం చేస్తుంది? ఈ వాతావరణంలో తేమను తీసుకుని 7 రకాల కిరణాన్ని మనకు ప్రసరింపజేస్తుంది. మనం కూడా భగవంతుడి నుంచి కూడా ఈ 7, ఎట్లా ఈ వైట్ ఒక్క లైట్ ఉందో అలాగే ఈ పరమాత్మ నుంచి రకరకాల గుణాలని మనం మనలోకి తీసుకుందాము. ఇవేంటి మరి ఆ 7 కిరణాలు అంటే 7 గుణాలు, పరమాత్మలో 7 గుణాలు, మంచి గుణాలు ఏంటవి మనకి? ఆత్మస్థైర్యం ఫస్ట్ మనం ఇంకించుకోవాల్సింది ఆత్మస్థైర్యం. రెండోది అనురాగము మరియు కరుణ. మూడో గుణం ఏంటి? క్రియాశీల మేధస్సు. తర్వాత నాలుగోది శాస్త్రీయంగా ఆలోచించటం. ఐదోది అన్నమాట మీద నిలబడటం. ఆరో గుణం ఏంటి? సామరస్యంతో కూడిన సంఘర్షణ. ఏడో గుణం ఏంటి? ఎకనామికల్లీ సక్సెస్ మానవ జన్మ.
సారు ఈ 7 సూత్రాల్ని ఈ టాల్కామ్ గారి బుక్ నుంచి రూపొందించి మనకి చక్కగా అరటిపండు వలసి నోట్లో పెట్టినట్టు చక్కగా వివరించారు. అది మనం ఒకసారి తెలుసుకుందాం. చాలా మంచి టాపిక్, చక్కగా మనకి బాగా ఉపయోగపడే టాపిక్, చక్కగా శ్రద్ధగా తెలుసుకుందాం. సో ఈ 7 కిరణాలని మనం ఇముడ్చుకుంటే మనం కూడా ఏమవుతాము, ఇంద్రధనుసు లాగా మనం కూడా మెరుస్తాం. మంచి అద్భుతంగా ఉంటుంది మన జీవితం. ఈ సబ్జెక్ట్ ఎలా అద్భుతంగా ఉందో మన జీవితం అలాగే అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ఆత్మస్థైర్యం గురించి చెప్పుకుందాం. ప్రతి మానవుడికి ఉండాల్సిందే కదా. నిజానికి ఈ ఆత్మస్థైర్యం మనకి పుట్టక ముందు నుంచి ఉంటుంది. ఎలా ఉంటుంది పుట్టక ముందు ఎలా ఉంటుంది అబ్బా అనుకుంటే మనందరికీ తెలుసు కదా మానవ జన్మ గురించి. తండ్రి దగ్గర నుంచి వచ్చిన 30,000 శుక్రకణాలు, 30,000 కోట్ల శుక్రకణాలు ఏమవుతాయి, నువ్వా నేనా అని పోటీ పడి ఒక శుక్రకణం గెలిచి తల్లి గర్భంలో బిడ్డను సంపాదిస్తుంది, అంతే కదా. అలా సంపాదించాలంటే ఎంత ఆత్మస్థైర్యం ఉండాలి. దానికి ఆధారం మనం ఇది సంపాదించుకున్న దానికి ఏంటి, మన శరీరమే మనకి ఆధారం అనమాట. సో మరి ఇలా గెలిచాము అంటే ఎంత ఆత్మస్థైర్యం ఉంది. మరి అలాగే ఆంజనేయ స్వామి తెలుసు కదా మనందరికీ. ఆయన ఎగరాల్సి వచ్చింది లంకకి అమ్మవారిని ఎతకడం కోసం, సీతమ్మవారిని. అప్పుడు ఏంటి ఆయన ఆత్మస్థైర్యం, అప్పుడేంటి లేదు నేను ఎగరలేను అనుకున్నారు. అందరూ అక్కడ ఉన్న వాళ్ళంతా చూసారు, వీళ్ళంతా జాంబవంతులు అందరూ చూసారు, ఎవరు ఎగరగలరు ఎవరు ఎగరగలరు అని. కొంతమంది ఒక్కొక్క అంటే అందరికి ప్రతి ఒక్కరికి ప్రతి టాలెంట్ ఉండదు కదా, ఇంతవరకే ఇంతవరకే అని చెప్పి అనుకున్నారు. కానీ ఆంజనేయ స్వామికి టాలెంట్ ఉంది అని చెప్పి గమనించి ఆయన చుట్టూ అందరూ చేరి ఫ్లై ఫ్లై అని చెప్పి కమాన్ కమాన్ అని ఆయన మోటివేట్ చేసి సరికి ఏం చేశారు, ఆయనలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని మోటివేట్ చేశారు. చేసరికి ఏం చేసేసింది, ఆయన ఎగిరారు, ఎగరగలిగారు, పూర్తిగా ఎగరగలిగారు. సో ఒక ఆత్మస్థైర్యం అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే ఈ మరణ భయం ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా ఏం చేయాలి, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. ఇంకా ఈ స్థైర్యానికి ఆత్మశక్తిని కలిపితే will power. ఒక ధైర్యము లేకపోతే వికాసము సరిపోదు, దాంతోపాటు ఆత్మ విజ్ఞానం కూడా కావాలి. ఈ ఆత్మ విజ్ఞానంతో కూడిన స్థైర్యమే ఆత్మస్థైర్యం. ఓన్లీ ఈ రెండే సరిపోవు, ఆత్మ వికాసం కూడా కావాలి అని తెలుసుకోవాలి మనం. అలాగే అంతేకాకుండా నేను దాన్ని ఎరదీసేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి దూకేసిన వాడు కూడా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చూడండి, మళ్ళీ గమనించారు కదా వాళ్ళు, ఆంజనేయ స్వామికి ఒక్కడికి టాలెంట్ ఉంది, మిగతా వాళ్ళకి లేదు. అలా మన టాలెంట్ మనం కరెక్ట్గా గుర్తించగలగాలి, మళ్ళీ పొరపాటు పడకూడదు. సో ఆత్మజ్ఞానం ప్లస్ ధైర్యము రెండు ఉండాలి. ఇది జీవితంలో అన్ని కోణాల్లో తీసుకోవాల్సిన, అన్ని కోణాలు, జీవితాన్ని అన్ని కోణాల్లో తీసుకోవడమే. ఇంకా ఇంకా చూడండి, మన తెగులొచ్చిన కోడిని చూస్తాం కదా, కోడి ఏం చేస్తుంది, ఒక 4 రోజుల పాటు తెగులొచ్చింది అనుకోండి, కామ్గా వెళ్ళిపోయి మూల కూర్చుంటది. ఎందుకు? అది సైలెంట్ గా కూర్చునేసరికి ఏముంది, వదిలేస్తుంది దాని బాడీని. ఓకే నాకు తెగులు వచ్చింది, ఉంటే ఉంటాను, పోతే పోతాను, సైలెంట్ గా కూర్చుంది. యూనివర్సిటీ సబ్మిట్ చేసేసింది. దాంతో ఏమైపోయింది, చక్కగా 4 days cure అయిపోతుంది.
అందుకే అవి ఏం చేస్తాయి ఆ యానిమల్స్ ఆ యాంగ్జైటీని కానీ ఆవేదనని కానీ భయాన్ని కానీ అనుభవించవు. ఎందుకంటే వాటి అవి స్థైర్యంగా ఉంటాయి. ఇంకా చీమలు చూడండి, తనకన్నా ఎక్కువ బరువున్న ఆహారాన్ని అవి మోస్తాయి. మనం 14 కేజీల సిలిండర్ మోయడానికి ఎత్తలేము. మనం ఒక 80 కేజీస్ ఉన్నాం అనుకోండి, మనలో పావంతున్న సిలిండర్ మనం ఎత్తలేము. కానీ చీమ తనకన్నా డబుల్ ఉన్న వడ్ల గింజను ఎత్తుతుంది. దానికి ఆత్మస్థైర్యం ఉంది, మనకి లేదు. ఎందుకు మనం చిన్నప్పుడు మనం అలా మోస్తున్నాం అనుకోండి, డబ్బాని పట్టుకొస్తుంటే మన పేరెంట్స్ ఎవరైనా పెద్దవాళ్ళు చూసారు, అరే నువ్వు మొయ్యలేవరా, పడేస్తావు పడేస్తావు అని చెప్తారు, అవునా? కానీ చీమకు అట్లా ఎవరు వాళ్ళ అమ్మ చెప్పలేదు. సో అది పడేయదు. అంటే ఏం చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు మన యొక్క ఆత్మస్థైర్యానికి ముసుగేసేస్తారు. అట్లాంటిది మనం వేయించుకోకూడదు. దాంతో ఏమవుద్ది, అలా వేయటం వల్ల వాళ్ళు అలా ముసుగేస్తా వేస్తే మనము ధైర్య విహీనం అయిపోతాం. ధైర్య విహీనం అయిపోయి పూర్తిగా ఆత్మస్థైర్యాన్ని కోల్పోతాం. అలాగా ఉండకూడదు. ఇంకా ఇంకా అందుకే మనకు అసలు మామూలుగానే సహజంగానే మనకు ఆత్మస్థైర్యం ఉంటుంది, సహజంగానే ఉంటుంది. ఎందుకంటే ఆత్మ సహజం కాబట్టి దానికి అన్ని సహజ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఆత్మస్థైర్యం కూడా మనకి సహజంగానే ఉంటుంది. అందుకే కదా మనం చూసుకున్నాం కదా, ఇందాక చెప్పుకున్నాం కదా స్టార్టింగ్ లోనే ఆ 30,000 శుక్రకణాల స్టోరీ. అంటే ఏంటి, అప్పటి నుంచి మనకు ఆత్మస్థైర్యం ఉంది. మనమే ఒక్కొక్కటి ఒక్కొక్కటి భయపడతా వదిలేసుకుంటూ వస్తున్నాం. మనం దాని మీద బౌండరీస్ వేసేసి బిగించేసి లాక్ చేసేసుకున్నాం. లాక్ చేసేయటం వల్ల మనల్లో కూడా బ్లాక్ ఏర్పడిపోయి అమ్మో అంత అంత పెద్ద పెద్ద విషయాలు మనం చేయగలమా, మనం చేయలేము అనేసి భయపడిపోతున్నాం. అలా భయపడకూడదు. సక్సెస్ కావాలనుకుంటే ఏం చేయాలి? అది అంటే ఒకటే మార్గం, థింక్ బిగ్, పెద్దగా ఆలోచించాలి. అది వస్తుందిలే అనుకోవాలి. వస్తే వచ్చింది, లేకపోతే లేదు, అట్లా అనుకోవాలి అంతే. ఇది వస్తుంది, ఇది చేయాలి, అట్లా ఏదో ఒకటి అవుతుంది, యుద్ధం చేద్దాం అనుకోవాలి అంతేగాని ఇది గెలవాల్సిందే కంపల్సరీ ఇట్లా అనుకోకూడదు. ఎట్లా అంటే ఇక్కడ కూడా మహాభారత సంగ్రామంలో ఎగ్జాంపుల్ గా తీసుకున్నారు. అర్జునుడు ఏం చేశారు, నేను వేస్తే బాణాలు, నేను యుద్ధం చేయాలి, చేసి నేను బాణాలు వేస్తే అందరూ చచ్చిపోతారు కదా అన్నాడంట కృష్ణుడితో. కృష్ణుడు ఏం చెప్పారు, ఏంటి అర్జున, మనము నువ్వు బాణాలు వేస్తే చచ్చిపోతారా, వాళ్ళు చేస్తారో నువ్వు చేస్తావో తెలుసా నీకు అన్నారంట. అని ఇంకా ఏం చెప్పారు, నువ్వు చస్తే నీకు స్వర్గం, వాళ్ళు చేస్తే నీకు రాజ్యం, ఏదైనా మంచిదే, రెండు ఒకటే, కాబట్టి ఏదో ఒకటి చెయ్యి, అంతేగా నేనే గెలుస్తాను అనే దాంతో వెళ్ళొద్దు, అది ఈగో అవుతుంది. ధైర్యంగా ముందుకెళ్ళు. సో అది ఆత్మస్థైర్యము. ఇట్లా తీసుకోవాలి. అంతేకాని ఇప్పుడు పిల్లలు అంటారు వాళ్ళు నా ఫస్ట్ క్లాస్ వస్తారా అదని భయపడితే నీకెందుకు నీ ఫస్ట్ క్లాస్కి వస్తుందిలే అని చెప్తా అని అట్లా చెప్పకూడదు. నువ్వు రాయి ఎగ్జామ్స్ రిజల్ట్స్ చూడు అట్లా చెప్పాలంట. ఎందుకంటే ఒకవేళ కనుక మనం చెప్పినా వాళ్ళకి రాకపోయింది అనుకోండి, మళ్ళీ వాళ్ళు హర్ట్ అవ్వచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు. చాలా వింటున్నాం కదా, అట్లా అట్లా తీసుకోవద్దు. మీరు పని చెయ్యండి, మీ రిజల్ట్స్ని యూనివర్స్కి అప్పచెప్పేయండి, దాన్ని ఇంకా వదిలేయండి అక్కడితో ఆ ఫలితాన్ని, ఏం జరుగుతుందో. కానీ ప్రయత్నించినప్పుడు మాత్రం కష్టపడి ప్రయత్నించండి.
ఎందుకంటే వాటికి కూడా ఎక్స్పైరీ డేట్లు ఉంటాయి, వాటికి ఒక సర్కిల్ ఉంటుంది, వాటికి ఒక డిమాండ్ ఉంటుంది, వాటి యొక్క పరిధులను బట్టి అవి జరుగుతూ ఉంటాయి. అందుకే మనం ఇక్కడ ఏం నేర్చుకోవాలంటే ఫలితం పైన దృష్టి తీస్తే ఆ ఫలితం పైన మనం దృష్టి తీసేయాలి. ఎందుకు తీసేయాలి? అప్పుడే మన ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా ఉంటది. వస్తుంది వస్తుంది గ్యారంటీగా వస్తుంది వస్తుంది మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకుని రాకపోతే మనం ఇబ్బంది పడిపోతాం. ఎందుకంటే అక్కడున్న దాని సర్కిల్ దానికి సంబంధించిన విషయాలు కూడా వేరుగా ఉంటాయి కదా యూనివర్స్కి. సో అందుకని గట్టిగా ప్రయత్నం చేసి ఫలితం వదిలేయాలి. అప్పుడు మన ఆత్మ ధైర్యంగా ఉంటుంది. ఇంకా ఆత్మస్థైర్యాన్ని ఎలా కాపాడుకోవాలో ఇది చెప్పుకోను. ఇంకా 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 ఏంటి, మనం మరి ఆత్మస్థైర్యం లేకుండా ఇక్కడ దాకా వచ్చాము. మన జీవితం పుట్టుక నుంచి ఎన్నెన్ని జీవితంలో ఎన్నెన్ని స్టార్టింగ్ నుంచి శుక్రకడ నుంచి స్టార్ట్ అయింది మన స్ట్రగుల్. అక్కడి నుంచి మధ్యలో ఎన్నిసార్లు మనం 10th క్లాసులు పాస్ అవ్వటం, లేకపోతే ఇంటర్లు పాస్ అవ్వటం, లేకపోతే మధ్యలో ఎన్నో అప్పులని మంచి చెడు ఎన్నో విషయాలు మన లైఫ్లో, ఇంకా పెళ్ళాము పిల్లలు, లేకపోతే భర్త, ఇంకా ఎన్నో విషయాలను దాటుకుంటా దాటుకుంటా వచ్చామంటే ఏంటి, ఇవన్నీ మన స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళమే కదా. ఇక్కడ సార్కి ఒక వ్యక్తి ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి, సార్ ఇక నాకు చచ్చిపోవాలనిపిస్తుంది సార్, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పాడంట. అసలు ఆగయ్యా, నువ్వేంటి నీ పరిస్థితి అని చెప్పంటే, ఇట్లా నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్లో చిన్న ఎంప్లాయీ సార్, అందరు నన్ను తక్కువగా చేసి వస్తున్నారు, మా అత్తగారు వాళ్ళందరూ నన్ను తిడుతున్నారు, నీకేమి చేత కదని చెప్పేసి బాధపడ్డాడంట. బాధపడితే సార్ అన్నారంట, అవునా నువ్వేం చేస్తావు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, పెళ్ళయిందా అయ్యా అంటే అయ్యింది, పిల్లలున్నారా అంటే ఉన్నారు, ఇల్లుందా అంటే ఉందన్నాడు. సరే అయితే ఒకసారి నేను చెప్పింది వినయ్యా, మొత్తం రివర్స్ చేద్దాం అన్నారంట. సరే చెప్పండి సార్ అన్నాడంట. అంటే ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావడం ఎంత కష్టం, ఎంతో మంది ఉద్యోగాలు కొట్టుకుంటున్నారు, నీకు అది వచ్చింది. అందరూ ఫ్లాట్స్ లో ఉంటున్నారు, ఇండివిజువల్ హౌస్ దొరకడమే కష్టం, అట్లాంటి ఇండివిజువల్ హౌస్ ఒక పెంకుటిల్లు కొనుక్కున్నావు, పెళ్ళవట్లేదు, ఆడపిల్లలు దొరక్క, పెళ్ళయింది, చక్కగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకేంటయ్యా నీకు జీవితంలో ఎంత సాధించావు, నువ్వేం లేవనుకుంటావంటే ఏంటయ్యా అంటే, అవును కదా సార్ నేను ఇదంతా ఆలోచించుకోలేదు సార్, నాకు ఏంటో అలా అంటే నాకు బాధ అనిపించింది సార్ అన్నాడంట. చూసారా ఇక్కడ ఏమైంది, ఇతని ఆత్మస్థైర్యాన్ని అందరూ కూడా ఇంకా ఇంకా పైకి వెళ్ళు, సాధించింది వదిలేశారు, సాధించిన దాన్ని ఇంకా నువ్వు సాధించలేకపోయావు, అది సాధించు అది సాధించు అని చెప్పి ఆయన ఆత్మస్థైర్యాన్ని అందరూ నాశనం చేసేస్తున్నారు. ఆయన ఆత్మస్థైర్యాన్ని ముసుగేస్తున్నారు. ఎలా ఈ శల్యుడి మీద కర్ణుడు కనుక, కర్ణుని శల్యుడు కనుక మాటలతో పొడిసి ఆయన యుద్ధాల్లో ఓడిపోయేటట్లు చేశారు కదా, అట్లా అనమాట. సో అట్లా వద్దు, ఎవరు ముసుగేసినా కానీ మీరు ముసుగేయించుకోవద్దు. సో ఈ సప్తకిరణాలన్నీ మనలోనే ఉన్నాయి. అలాగే ఇవన్నీ మనలో ప్రతి దాన్ని, ఈ ఆత్మస్థైర్యం కానీ, అనురాగం కానీ, క్రియాశీలత కానీ అన్నీ ఉన్నాయి. వీటిని ఓపెన్ చేసి రిక్రియేట్ చేసుకోవాలి. ఇంకా మనం ఏం సాధించామో వెనక్కి తిరిగి చూసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు అనుకుంటారు, నేనేంటి ఒక ఆడదాన్ని, నేనేం చేశాను, అదేముంది అనుకుంటారు. అవన్నీ చుట్టుపక్కల మన అదే లేడీస్ కానీ అట్లానే మాటలు అట్లా కూడా తీసుకోకూడదు. ఎందుకు సాధించలేదు? చక్కగా ఒక కుటుంబాన్ని గుట్టుగా నెట్టుకొస్తారు. ఆ కుటుంబ విషయాలని జాగ్రత్తగా పెట్టి వాళ్ళు ఒక మానిటర్ చేసి తీసుకొస్తారు. పిల్లల్ని కన్నారు అద్భుతంగా. అలాగే వాళ్ళ వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుతున్నారు. కుటుంబానికి వాళ్ళే ఆధారంగా ఉంటున్నారు. కాబట్టి ఎవరి మాటలో పెట్టుకొని మీరు ఆత్మస్థైర్యం దెబ్బతినించుకోవద్దు. వాటన్నిటి ఎవరన్నా అట్లాంటి మాటలు మాట్లాడితే వాటన్నిటిని డిజాల్వ్ చేసేయండి. ఎన్నో కష్టాలు దాటుకుని వచ్చాము, అవన్నీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఎన్ని కష్టాలు దాటారో, ఎన్ని సాహసాలు చేశారో, బాధలు వచ్చినప్పుడు కానీ, అప్పులు వచ్చినప్పుడు కానీ, అలాగే చనిపోయిన వాళ్ళు, కుటుంబాల్లో చనిపోయిన వాళ్ళు కానీ, ఇవన్నిటిని ఎన్నో చూసుంటాం. వాటన్నిటిని దాటుకుని ఆ క్షణాలన్నీ జయించాం కదా. ఒక్కసారి మన ట్రాక్ రికార్డ్ని మనమే చూసుకుని చెక్ చేసుకుంటే మనకే అర్థం అవుద్ది ఏంటి ఎంత సాధించాము అని. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చిన్నది చెప్పారు సార్. ఏంటంటే ఒక అతను వచ్చాడంట, సార్ నేను అతను కూడా అంతే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను సార్, నా జీవితం ఏంటో చిచ్చి దరిద్రమైన జీవితం సార్, ఎవరికీ ఉండకూడదు ఎట్లాంటి జీవితం అని అంటే, ఏందయ్యా బాబు అంటే, నేను 4 కోట్లు అప్పెట్టాను సార్, తిరిగి ఇవ్వలేకపోతున్నాను సార్ అని. సారు వెంటనే ఆశ్చర్యపోయి, 4 కోట్లు అప్పెట్టావా, 4 కోట్లు అప్పు తీసుకొచ్చావా, తీసుకొచ్చావా బాబు, 10 లక్షలు తీసుకురావంటే నిజమే కదా, ఎవరి దగ్గర మనం వెళ్ళి 10 లక్షలు అడిగితే గబుక్కుని ఇస్తారా? మరి 4 కోట్లు అంటే అతనికి అంటే నెగిటివ్గా వదిలేస్తా, నెగిటివ్ అతనిలో నెగిటివ్ వదిలేస్తే ఎంత టాలెంట్ ఉంటే 4 లక్షల రూపాయలు అతను 10 కోట్ల రూపాయలు 4 కోట్ల రూపాయలు వేరే వాళ్ళ దగ్గర తీసుకురాగలిగాడు. సో అది అతని ఆత్మస్థైర్యం, ఆత్మశక్తి ప్లస్ ధైర్యం అంటే అది అంతే, అదే పర్ఫెక్ట్ గా చేయగలిగాడు. మనల్ని మనం నమ్ముకోవాలి అంతే. ఇంకోటి ఏంటంటే మనల్ని మనం నమ్ముకోవాలి కానీ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. చీమ వెళ్ళిపోయి ఏనుగుతో కంపేర్ చేసుకుంది అనుకోండి, ఏమవుద్ది? కష్టం కదా. దేని ప్రత్యేకత దాని సృష్టిలో ఎవరి కర్మ వారిదే. అలాగే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు సార్ ఆయన గురించి. ఆయన వాయిస్, సార్ వాయిస్ సార్కి నచ్చుతుంది, అందరికీ నచ్చుతుంది. హస్కీగా ఉంటుంది, బాగుంటుంది సార్ అని అందరూ అంటారంట. కానీ సార్కి నచ్చదు. సార్ ఫ్లూట్ నేర్చుకోవడానికి వాళ్ళ గురువు గారిని భరద్వాజ మాస్టర్ దగ్గరికి వెళ్ళారంట. వెళితే సార్ నేర్పిస్తుంటే, నేర్చుకోవయ్యా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు సార్, నా వాయిస్ ఇట్లా ఇదిగా ఉంది అంటే, ఐస్ క్రీమ్లు ఎన్ని రకాలు ఉంటాయి వంశీ అని సార్ని అడిగారంట. అడిగితే ఇలా చాలా రకాలు ఉంటాయి సార్ అంటే, మరి అలాగే కూరగాయలు చాలా రకాలు ఉంటాయి. భగవంతుడికి రకరకాలను ఎంజాయ్ చేయడం కోసం రకరకాలుగా ఆయన పుట్టించాడు. నువ్వు నా వాయిస్లో ఉన్న బేస్ లాగా నువ్వు కనుక పాడితే నేను పాడినట్టే ఉంటుంది కదా భగవంతుడికి. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఆయన వాయిస్తో ఆయన పాడాలి.
ఘంటసాల గారు ఆయన వాయిస్ ఆయన పాడాలి. ఎవరి వాయిస్ వాళ్ళది, ఎవరి ప్రత్యేకత వాళ్ళదే. భగవంతుడు ఏ ప్రత్యేకత దాన్ని ఎంజాయ్ చేయడం కోసమే, దాన్ని కనిపెట్టడం కోసమే ఆయన కదా మనం సృష్టించింది. వేరే వాళ్ళతో కంపేర్ చేసిన అట్లా ఉండకూడదు అని చెప్పి నాకు అప్పుడు సార్కి ఆత్మస్థైర్యం వచ్చి మైక్, అంతకుముందు మైక్ ముందుకు వచ్చేవాళ్ళు కదండి, అప్పుడు స్టార్ట్ అయిందండి మైక్ పట్టుకోవడం. సో ఆయన ఎంత ఆత్మస్థైర్యాన్ని ఇచ్చారు. అలా కంపారిజన్ లేకుండా ఎవరిది వాళ్ళే, ఎవరిష్టం, ఎవరి కథకి వాళ్ళవే హీరో, వాళ్ళే హీరోయిన్ అంతే. మనది మనమే, మనం ఏం చేయగలమా, మనం ఏంటి అనేది మనకు మనం ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. ఆ ముసుగులు మనం వేసుకోకూడదు, వేరే వాళ్ళ చేత వేయించుకోవడం. వాళ్ళు వేస్తారు, వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ పరిధిలో వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు. మనం వేయించుకోకూడదు, వేయించుకోవడం మనది తప్పు, ముసుగు వేయించుకోవటం. సో మన మీద మనకు నమ్మకం ఉండాలి. పుట్టక ముందు సాధించిన విజయాల్ని, పుట్టిన తర్వాత ఇప్పటి వరకు సాధించుకున్న విజయాల్ని రికలెక్ట్ చేసుకుంటా ఉండాలి అప్పుడప్పుడు. అప్పుడే మనకి ఆత్మస్థైర్యం వస్తుంది. తర్వాత నెక్స్ట్ రెండో పాయింట్ ఏం చెప్పుకున్నాము? అనురాగము అండ్ కరుణ. అనురాగం అంటే ఏంటి? అందరం అనుకుంటాం భార్యాభర్తల మధ్య ఉండే అనురాగం కాదు, ఆ విశ్వానికి మనకి మధ్య ఉండే కనెక్టివిటీ, బాండింగ్, ఆ విశ్వ హృదయంతో మన హృదయం కనెక్ట్ అవ్వటము. అలాగే ఇది మళ్ళీ self connectivity and soul connectivity. జీవాత్మలో అనురాగం ఉంటుంది, ఆత్మలో కరుణ ఉంటుంది. ఫస్ట్ స్టెప్ అనురాగము, రెండో స్టెప్ కరుణ. ఇప్పుడు మనందరికీ తెలుసు కదా, కృష్ణుడు భాగవతంలో కృష్ణుడు పుట్టుకినప్పుడు జరిగిన కదా, అదొకసారి జ్ఞాపకం చేసుకుందాం, ఇది మనకు క్లియర్ గా అర్థం కావడం కోసం. ఇక్కడ ఏం చెప్పారంటే, కృష్ణుడు పుట్టడంతో కంసుడికి చావు మరణం అని చెప్పి తెలుస్తుంది కదా. తెలిసినాక కృష్ణుడికి ముందు పుట్టిన పిల్లలందరినీ గోడకేసి చంపేసేవాడు కదా కంసుడు వచ్చి. అయితే ఆ రోజు రాత్రి మరలా ఆవిడ మరలా గర్భం ధరించేసి కృష్ణుడు పుట్టే రోజు అనమాట ఆ రోజు రాత్రి. అయితే నందుడికి అప్పటికి ఆడపిల్ల పడుద్ది. వచ్చి చెప్తాడు బాబా వాసుదేవుడికి, బాబా నాకు ఇట్లా పాప పుట్టింది బాబా అని సంతోషంగా అనురాగంగా చూసుకుని సంతోషపడతా ఉంటాడు. అప్పుడే ఇక్కడ కృష్ణుడు పడతాడు. కృష్ణుడు పట్టంగానే ఇట్లా నాకు కూడా ఇలా పాప పుట్టింది, బాబు పుట్టాడు, ఏం చేయాలి ఇప్పుడు చంపేస్తారంటే, ఇదిగో నా బిడ్డ నువ్వు తీసుకో అంటాడు. అదేంటి నీ బిడ్డ నువ్వు తీసుకుంటే ఏమవుతుందో తెలుసా అంటాడు. గోడకేసి కొట్టి చంపేస్తారు కదా అంటే, అప్పుడు నందుడు ఏమంటాడంటే అపారమైన కరుణ అయింది చూడండి. ఏమంటాడు, పర్వాలేదు, ఇప్పుడు నేను కనుక ఈ బిడ్డను నేను ఇవ్వకపోయానంటే రేపొద్దున అప్పుడు నీ బిడ్డ నువ్వు నా బిడ్డ నేను దాసేసుకున్నావంటే అతను ఊరుకోడు కంసుడు. ఊరంతా తిరిగి అందరి వెతుకుతాడు. వెతికి ప్రతి గృహంలో ఉన్న బిడ్డను చంపేస్తాడు. అందరి బిడ్డలు, ఊరందరి బిడ్డలు చనిపోతారు. అప్పుడు నా బిడ్డ కూడా వాళ్ళలో ఉండొచ్చేమో, దానికన్నా ఇప్పుడు నా బిడ్డని ఇచ్చేస్తే ఊరందరి బిడ్డలు బతుకుతారు కదా ఇంకా ఈ మాతకు కూడా తెలియదు తన బిడ్డనిచ్చేస్తున్నాడు, యశోద మాతకు కూడా తెలియదు అని చెప్పి ఆయన చేతిలో పెట్టేశాడు. అంటే ఏంటి, ఆయన అనురాగం, ఆయనకు అనురాగం లేదు లేక కాదు, ఆ అనురాగం జీవాత్మలో ఉన్న అనురాగాన్ని ఆత్మలో ఉన్న కరుణతో కలిపేశాడు. కలిపేసి ఆ బిడ్డని ఇచ్చేశాడు. ఇచ్చేసి ఆయన విశ్వానికి ఆయన కనెక్ట్ అయిపోయాడు అనమాట. అది అట్లా ఎంత గొప్ప కరుణ చూడండి ఆయనకి. అది కరుణ, ప్రాణికోటి యొక్క క్షేమం కోరుకోవటమే కరుణ. కనుక మనలో రెండో పవర్ కూడా ఉంది. ఇంకా ఇంకా ఏంటి, మనం మాంసం కొట్టుకెళ్తాము. మాంసం కొట్టుకెళ్ళినప్పుడు ఏం చేస్తాము, లేకపోతే ఏమైనా మూవీస్ లో కూడా చూడండి, ఎవరినైనా చంపేస్తున్నప్పుడు అలాంటి ఫైటింగ్ సీన్స్ కానీ భయంకరమైన సీన్స్ కానీ వచ్చినప్పుడు ఏం చేస్తాం, చూడలేక ఫాస్ట్ ఫార్వర్డ్ అన్న పెడతాం, లేదా కళ్ళు మొహం అలా తిప్పేసుకుంటాం చూడలేక. మాంసం కొట్టుకెళ్ళినప్పుడు కూడా అంతే కదా, వాళ్ళు మాంసం కొడుతుంటే చూడలేము తినే వాళ్ళ గురించి. ఇంకా ఇంకా కొంతమంది ఏం చేస్తారు, అసలు కట్ చేసి అతను కూడా ఇలా మెడకాయలు పెట్టి ఇలా ఇలా కొడతా ఉంటాడు, మీరు గమనించే ఉంటారు. ఎందుకని అతను కూడా కరుణ ఉంది. సో ఆ కరుణని డెవలప్ చేసుకుందాము. కానీ ఎందుకు చేస్తారు, ఎందుకు తింటారు, ఎందుకు వండుకుంటారు అంటే మనలో ఉన్న కరుణకు ముసుగేసి అనురాగం అంతవరకు మాత్రమే మనం ఉంటున్నాము. ఆ అనురాగానికి కరుణకి ముసుగేసేస్తున్నాము. అది తీసేయండి, కరుణ రసాన్ని ఓపెన్ చేయండి. సృష్టి మొత్తం అప్పుడేమవుతుంది, మనకి పాదాక్రాంతం అయిపోతుంది. ఆ కరుణ రసాన్ని, అనురాగాన్ని ఎప్పుడైతే మనము పూర్తిగా ఓపెన్ చేసి మనం కనెక్ట్ అవుతామో అప్పుడు మనకి విశ్వం కనెక్ట్ అవుతుంది. మనము ఆ సృష్టి మొత్తం మనకి పాదాక్రాంతం అవుతుంది. ఎక్కడికి వెళ్తే అక్కడ మనకి అంత అనుకూలంగా ఉంటుంది. తర్వాత మూడో పాయింట్ ఏం చెప్పారు, క్రియాశీలత మేధస్సు. ఈ క్రియాశీల మేధస్సు ఏంటి, ఒక పని చేసేటప్పుడు క్రియాశీలతతో చెయ్యాలి. నొప్పింపక తానొవ్వక జీవించేవాడు ధన్యుడు సుమతి అంటారు కదా. ఇక్కడ కూడా ఒక చిన్న స్టోరీ ఎగ్జాంపుల్గా చెప్పుకొని, చాలా నిజంగా చాలా అద్భుతమైన కదా, ఎంత బాగా ఎంత తెలివిగా ఆయన ఆలోచించారంటే ఈ క్రియాశీలత మేధస్సు అనే దానికి బాగా మనకు అర్థం తెలుస్తుంది. మనందరికీ తెలుసు కదా జనమేజయ మహారాజు, పరీక్షిత్ మహారాజు సర్పయాగం గురించి. ఇక్కడ ఆ స్టోరీని మనం తీసుకుందాం. జనమేజయ మహారాజు ఏం చేశారంటే, ఒకరోజు సభ తీరున్నప్పుడు ఒక బ్రాహ్మడు ఆయన దగ్గరికి వచ్చాడు. చెప్పండి అని చెప్పేసి ఆయనకి అతిథి మర్యాదలు చేసి అడిగితే, ఇలా నేను నా గురువు గారి కోసం నేను బంగారు కుండలాలు చేయించాను. ఆ కుండలాలు చేయించుకొని నేను తీసుకువెళ్తుంటే తక్షకుడు ఆ కుండలాలను దొంగిలించేశాడు. దొంగిలించేసి తీసుకెళ్ళిపోయాడు. నేను ఎలాగో ఫైట్ చేసి తెచ్చుకున్నాను, నన్ను అప్పుడు అవమానపరిచాడు అని చెప్పాడు. సర్లేవయ్య, నీ కుండలాలు దొరికి కదా, అవమానపరిస్తే ఏంట్లో వదిలేసేయమంటారు. వదిలేసామంటే, లేదు లేదు, నేనేమన్నా నువ్వు అనుకుంటున్నావేంటి, మీ నాన్నని చంపేసినా కానీ నేను వదిలేయడానికి అంటాడు. ఎందుకంటే జనమేజయుడు అంటే పరీక్షిత్ మహారాజు. అవునా ఇలా జరిగిందా నాకు తెలియదు అని చెప్పేసి పిలిపించి వెంటనే ఎంక్వైరీ చేస్తారు. చేస్తే కరెక్టే ఇలా జరిగిందని తెలుసు. తెలియగానే వెంటనే సర్పయాగం చేపిస్తాడు. పిలిపించి సర్పయాగం చేపించి మంత్రాలతో స్టార్ట్ చేస్తాడు. చేసేసరికి పాములన్నీ వచ్చి ఆ మంటలో పడి టపటపా పేలిపోతున్నాయి. పేలిపోతుంటే ఇంకా ఇక ఏం చేయాలి అని చెప్పేసి ఆయన అందరూ అలా అలా చచ్చిపోతుంటే బాధ కదా. ఎవరు చెప్పినా వినేట్లు లేదు. చివరికి సర్పాలకి ఈయన మన ఆస్తిక మహాముని ఉన్నారు కదా, ఆయన పూర్వీకుడు కావచ్చు లేకపోతే వాళ్ళ దేవుడు కావచ్చు, ఆయన ఏం చేశారు, వాళ్ళ దేవత అనమాట. ఆయన ఏం చేశారంటే వెంటనే ఇలాగా ఆలోచించుకొని నేను కనుక వెళ్ళానా వదిలేయమని చెప్పానా, నువ్వు కూడా వాళ్ళ పూర్వీకుడే కదా, నన్ను చంపేస్తాడు, మరి ఏం చేయాలని ఆలోచించుకుని ఆయన ఒక బ్రాహ్మణ వేషంలో వెళ్తారు. వేషంలో వెళ్ళి చక్కగా పరీక్షిత్ జనమేజయుడి దగ్గరికి వెళ్ళి చక్కగా పొగుడతాడు. నువ్వు అంత ధర్మరాజుకి మునిమనవడి, అర్జునుడు అంత అంత బాగా చేశాడు ధర్మరాజు, అర్జునుడు ఇంత బాగా చేశాడు, తర్వాత ఈయన మీరెంత మీ కుటుంబం ఎంత గొప్పది, మీ బ్యాక్గ్రౌండ్ ఎంత అంత అని పొగుడతాడు అనమాట. అవన్నీ జ్ఞాపకం చేసి అవును కదా మేము అంతటి గొప్పవాళ్ళం కదా, అంత ప్రపంచ అంతగా జయించాం కదా ఆ రోజుల్లో, అంత అశ్వమేధ యాగాలు చేశాం కదా అనుకుని ఆహా ఓహో అని చల్లబడిపోతాడు. అప్పటిదాకా కోపంతో యాగం చేపిస్తున్నారు కదా, చల్లబడిపోతాడు. చల్లబడిపోయి నీకేం కావాలో కోరుకోమంటే నాకెందుకు, నేనేం కోరుకుంటా, నాకేమొద్దు, అంతటి గొప్పవాడివి ఎందుకయ్యా ఇలా అల్పమైన పాములను చంపు, ఇలాంటి పాములు చంపి చిన్న ప్రాణులైన పాములు చంపుతున్నావు, అది కూడా మంత్రశక్తితో అంటే అవును కదా నేనేంటి పాములు చంపడం కరెక్టే కదా అనుకుని ఏ ఆపేయండిరా అంటాడు. చూసారా ఎంత బాగా ఆయన చేశాడో. ఏం చేశాడు, నేను చంపేస్తాను అని చెప్పి జనమేజయుని బ్లాక్మెయిల్ చేయలేదు. అలాగే శరణు కోరల, శరణు కోరితే వీళ్ళు ఊరుకోరు, సర్పజాతి వాళ్ళు ఊరుకోరు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గర శరణు కోరుతావా అని. సో ఎట్లా చక్కగా ఆయన అక్కడ ఏం చేశాడు, క్రియాశీల మేధస్ని ఆయన ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి చక్కగా క్రియాశీల మేధస్తో తన పని సాధించుకున్నాడు. అలా మన క్రియాశీలని మేధస్ని మనం ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఇంకా చాలా మంది చూడండి డైవోర్స్లు అవన్నీ తీసుకుంటా ఉంటాడు, తీసుకుంటున్నారు చాలా మంది. 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా డైవోర్స్ దాకా వెళ్తారు. ఎందుకంటే ఆ క్షణం సేపు మనం పాజ్ చేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అనేది మన క్రియాశీల మేధస్ని ఓపెన్ చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు ఆ యాక్టివ్ ఇంటెలిజెన్స్ వాడాలి. వాడినప్పుడే ఇలాంటివన్నీ ఆగిపోతాయి. ఇంకా మనం ఆ ఈగో అనేది ఒకదాన్ని ఆపేసుకోవాలి. లేదు ఎప్పుడైతే మనకి ఈగో వచ్చిందో ఏమవుతుంది, ఆ క్రియాశీల ఇంటెలిజెన్స్ డెడ్ అయిపోతుంది, చచ్చిపోతుంది. సో ఇక్కడ ఏం చేశాడు ఆస్తికుడు, ఈ క్రియాశీల ఇంటెలిజెన్స్ ఉపయోగించాడు, ఈగోని ఆపేశాడు. ఏమవుతుంది, ఈగోని ఆపకపోతే ఆ ఈగో మనల్ని చంపేస్తుంది.
చక్కగా శరణము తీసుకోలేదు, ఆ వరము అడగలేదు. ఎంతో తెలివిగా చేశాడు. ఎందుకంటే కరవం అంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. సో ఈ క్రియాశీల మేధస్సును వాడి మనందరినీ ఆయన మనందరికీ ఇది ఒక ఉదాహరణగా నిలిచారు. సో ఈ మూడు లక్షణాలు మనలోనే ఉన్నాయి కాబట్టి తను నొప్పింపక వేరే వాడిని నొప్పించి తనకు తాను నొచ్చుకోకుండా వేరే వాడిని నొచ్చుకోకుండా చేసేవాడే ధన్యజీవి. సో మనలో ఉన్న ఈ మూడు లక్షణాలని, ఏది ఫస్ట్ ఉన్న ఆత్మస్థైర్యాన్ని, ఫస్ట్ చెప్పుకున్న ఆత్మస్థైర్యాన్ని, తర్వాత చెప్పుకున్న అనురాగమైన కరుణ్ణి, మూడో టాపిక్ ఈ క్రియాశీలత మేధస్సుని. ఈ మూడు కిరణాలు మనలో ఉన్నాయి. వాటిని వాటి వాటి ముసుగులు తీసి మనలో వాటిని క్రియేట్ చేసుకుని క్రియాశీల మేధస్సునేమో ఈగోని చంపేయాలి, అనురాగానికి కరుణకేమో వాటి మీద ముసుగు తీయాలి. అలాగే ఆత్మస్థైర్యం మీద కూడా వేరే వాళ్ళ మాటలు విన్నా వాటిని డిజాల్వ్ చేసేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మనలో ఉన్న సప్త కిరణాలు మొదటి మూడు కిరణాలు యాక్టివేట్ అయ్యి మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మిగతా నాలుగు కిరణాల గురించి రేపు ఈవినింగ్ తెలుసుకుందాం. Thank you masters, thank you very much. నేను చెప్పాలనుకున్నది క్లాస్ మీ అందరికీ చెప్పేశాను. ఎవరైనా మాట్లాడాలనుకున్న వాళ్ళు మాట్లాడండి మాస్టర్స్.